శ్రీకాకుళం స్థానిక పొట్టి శ్రీరాములు మార్కెట్ యార్డులో ఉన్న సమస్యలను పరిష్కరించే ఆలోచనలతో స్థానిక ఎమ్మెల్యే Gondu Shankar మంగళవారం ఆకస్మిక తనిఖీ చేపట్టారు. అయితే ఊహించని విధంగా శిథిలావస్థ భవనాన్ని సందర్శించగా అస్థిరపోయే నిజాలు వెలుగు చూశాయి. శిథిలావస్థ భవనం నిరుపయోగంలో ఉందని ప్రత్యక్షంగా చూసేందుకు వెళ్లిన ఆయనకు అస్థిరపోయే సంఘటన ఎదురయ్యే ఆశ్చర్యానికి గురయ్యారు. భవనమంతా మద్దు సీసాలు, వాటర్ ప్యాకెట్లు చెత్తా చెదారంతో ఉండగా అక్కడే గంజాయి పీలుస్తూ ఇద్దరు యువకులు పట్టుబడ్డారు. సాక్షాత్తు ఎమ్మెల్యేకు పట్టుబడడంతో ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్కు సమాచారం అందిస్తూ విచారం వ్యక్తం చేశారు. కూతవేటు దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్ పరిధిలో ఇలా జరగడం దురదృష్టకరమని, ఇప్పటికే ఎస్సీ మహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఎంతో మంది గంజాయిదారులు పట్టుబడ్డారన్నారు. పోలీసుల జాప్యంతో అసహనం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే ఇక నుండి పటిష్టమైన చర్యలు తీసుకుంటామని, మార్కెట్ యార్డ్ రూపురేఖలు మారుస్తామని, అవసరమైతే శాసనసభలో ప్రస్తావిస్తూ కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడులకు సమస్యలు పరిష్కారమయ్యే విధంగా సవరిస్తామని చెప్పారు. పొట్టి శ్రీరాములు మార్కెట్లో ఉన్న సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాదారపు వెంకటేష్, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పూర్తిగా నిరుపయోగం. ఒక రూములో వస్తుంటే మందు తాగుతున్నారు. ఇంకా ముందుకు నడిచి వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్ ఎక్కి చూసేసరికి ఆ మెట్ల మీద ఒక ఇద్దరు గంజాయి తాగడం ఇది చాలా అత్యంత దారుణం. నా చేతికే దొరికింది. సో అది కూడా పోలీస్ స్టేషన్కి అత్యంత దగ్గరలో ఉంది. కూతవేటు దూరంలో, పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలో కూడా ఇంత దారుణంగా అసాంఘిక చర్యలు జరగడం చాలా దారుణం. ఇప్పుడే ఎస్ఐ గారికి ఫోన్ చేశాను. ఈ రోజు నుండి మార్కెట్ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. తర్వాత ఎవరైతే తోపుడు బళ్ళు ఉన్నారో వాళ్ళకి కూడా అందరికి కూడా న్యాయం జరిగే విధంగా దీనికి మళ్ళీ ప్లాన్ చేసి కన్స్ట్రక్షన్ చేయడానికి నేను ప్రపోజల్ పెడతానని కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటున్నాను. ఇది ఇప్పుడే వెళ్ళి ఇద్దరు మంత్రులకి, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారికి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి కూడా నేను దీనిపైన క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ గౌరవ కలెక్టర్ గారికి అలాగే ఎస్పీ గారికి కూడా ఈ సందర్భం వచ్చి విధంగా సుఖంగా వచ్చి ఇక్కడ అన్ని కొనుక్కునే విధంగా ఉంటూ వర్తకులందరికి కూడా ఇక్కడ మళ్ళీ వాళ్ళకి పూర్వ వైభవం వచ్చే విధంగా చేస్తూ సామాన్య ప్రజలకు ఈజీగా ఉండే విధంగా, అలాగే పేదవాడు ఎవరైతే వర్తం చేసుకుంటారో వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా పునరావాసం కల్పించే విధంగా ఈ లోపల మేము ఇచ్చి దానికి మంచిగా దారుల కోసం కూడా సెపరేట్గా ఏదో ప్లాన్ చేసి వాళ్ళ పార్కింగ్ కూడా సపరేట్ ప్లేసు ఇక్కడే ఐడెంటిఫై చేస్తే తప్పకుండా ఇది ఈ మార్కెట్ చాలా మంచి మార్కెట్ అవుతుంది. నాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఎంత పెద్ద బిల్డింగ్ ఏమీ లేవు, పైన కూడా దొడ్డుకులు వెళ్ళే పరిస్థితి, లెట్రిన్స్ కూడా పైన వాడుతున్నారు. ఇది ఎంత దారుణంగా ఉంది. ఎక్కడున్నాం మనం? నగరం నడిబొడ్డులో ఉంది. కనుక తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకోండి. పొట్టి శ్రీరాములు మార్కెట్కి పూర్వ వైభవం తీసుకొచ్చి దీనికి ఎంత ఆధునీకరణ చేయడానికి అసలు ఏంటనేది మొత్తం చూస్తాం. ఇది నాకు పరిస్థితి చూస్తే ఇది అంతా డిస్మాంటిల్ చేయాల్సింది. ఇది తప్పకుండా మధ్యలో ఇక్కడ ఒకసారి చూడండి.
ప్రజల సౌకర్యార్థం ఒక ప్రజాప్రతినిధులుగా మమ్మల్ని ఎన్నుకున్నారు కనుక ప్రజలందరికీ, వర్తకుల దగ్గర నుండి, తోపుడు బళ్ళ దగ్గర నుండి, సామాన్ కామన్ మ్యాన్ దగ్గర నుండి ప్రతి ఒక్కరికి మేలు చేయడం మా అందరి మా ప్రజాప్రతినిధులుగా మా ముగ్గురు బాధ్యత కనుక చేసుకుంటూ, అవసరమైతే ఇది నేను అసెంబ్లీలో కూడా క్వశ్చన్ పరంగా వేసి దీనికి ఏం చేయాలనుకున్నా అడుగుతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా అత్యంత దయనీయ పరిస్థితుల్లో మార్కెట్ ఉంది. నగర నడిబొడ్డులో ఇటువంటి మార్కెట్ ఉండడం మన అదృష్టం, ఎంత ప్లేస్ ఉండడం. కాకపోతే ఇక్కడ అడ్డగోలుగా కట్టేసినందువల్ల, బ్లాకులన్నీ నిరుపయోగం అయిపోయినందువల్ల, ఈ లోపలుండే వర్తకులందరూ రోడ్ల మీదకి వెళ్ళిపోయినందువల్ల ట్రాఫిక్ అంతరాయం ఇబ్బంది జరిగి లోపలికి ఏమైనా లారీలు రావాలన్నా సామాన్లు రావాలన్నా అవ్వట్లేదు, సామాన్య మానవుడికి ఇబ్బంది అవుతుంది. అందుకు ఐదు బ్లాక్స్ అన్యూజ్డ్గా ఉన్నాయి. పైన ఎటు